హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈ రోజు మీకోసం మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే Democracy in India. మన ఇండియాలో డెమోక్రసీ గురించి మాట్లాడుకోబోతున్నాం. డెమోక్రసీ అనేది ఒక గ్రీక్ వర్డ్. డెమోస్ అంటే పీపుల్, క్రాటోస్ అంటే పవర్, అంటే పవర్ ఆఫ్ పీపుల్ అని దాని అర్థం. డెమోక్రసీ అనేది కేవలం ఓటేయడం మాత్రమే కాదు, రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం, power of people, voice of equality, backbone of freedom, ఇవన్నీ కలిపితేనే డెమోక్రసీ. ఈ రోజు మనం చూస్తున్నాం రకరకాల న్యూస్లు వస్తున్నాయి. ఫేక్ ఓటర్స్ రిజిస్టర్ అయ్యారని, లేకపోతే సెక్యులరిజం పేరుతో వేరే మతాలను ప్రోత్సహిస్తున్నారని, లేకపోతే మెజారిటీ వాళ్ళు మైనారిటీని తొక్కేస్తున్నారని, ఇలాంటివన్నీ వింటున్నాం. ఇవన్నీ కూడా డెమోక్రసీకి ఎగెనిస్ట్ అనమాట. డెమోక్రసీ అనేది మన ప్రజలందరూ ఏర్పరచుకున్న ఒక వ్యవస్థ. అది మన కావాల్సిన లీడర్స్ మనం ఎంచుకోవచ్చు, మనకు కావాల్సిన చట్టాలను ఎంచుకోవచ్చు, ప్రజలందరూ కలిసి తమ భవిష్యత్తును నిర్ణయించుకోవచ్చు. డెమోక్రసీ అనేది అంత గొప్పది. మన ఇండియా అనేది ప్రపంచంలోనే వరల్డ్స్ లార్జెస్ట్ డెమోక్రసీ అనమాట. గర్వంగా చెప్పుకోవచ్చు మనం. కానీ ఈ రోజుల్లో ఇలాంటి న్యూస్ అనేవి విన్న తర్వాత మనం డెమోక్రసీ గురించి ఇంకోసారి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి నోటిఫికేషన్స్ కోసం, share and like my video. So pillars of democracy ఏంటంటే free and fair elections, freedom of speech, equal rights for all, rule of law, accountability of leaders. So ఇవన్నీ కూడా పిల్లర్స్ ఆఫ్ డెమోక్రసీ అనమాట. అందరికీ మాట్లాడే హక్కు ఉండాలి, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరగాలి, ప్రతి ఒక్కరికి సమానమైన హక్కులు ఉండాలి, చట్టం అందరికీ ఒకేలా పనిచేయాలి, లీడర్స్ కూడా అకౌంటబుల్ చేయాలి. సో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ వచ్చాక మనకు ఒక బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే ఇంత డైవర్సిఫైడ్ అండ్ నేషన్ యునైట్ చేయడం. సో రకరకాల జాతులు ఉన్నాయి, రకరకాల భాషలు ఉన్నాయి, రకరకాల కల్చర్స్ ఉన్నాయి, రకరకాల రిలీజియన్స్, క్యాస్ట్స్ ఉన్నాయి. వీళ్ళందరినీ ఏకం చేయాలి. వీళ్ళందరినీ ఏకం చేసే విషయమే డెమోక్రసీ. డెమోక్రసీ ద్వారానే మనం ఏకం చేయగలం. So constitution of India nineteen థర్టీలో ఎఫెక్ట్లోకి వచ్చింది. మనం ఏమని వర్ణించాం అంటే మన దేశాన్ని sovereign, socialist, secular, democratic republic గా ఎంచుకున్నాం. సో ఇవన్నీ కూడా డెమోక్రసీకి ఊతం ఇచ్చేవి. సో మరి రిచ్ అవనివ్వండి, పూర్ అవనండి, ఏ రిలీజియన్ అయినా అవనివ్వండి, ఏ క్యాస్ట్ అయినా అవనివ్వండి, మీరు మొగ అవనివ్వండి, ఆడ అవనివ్వండి, అందరికీ ఓటేసే హక్కు సమానంగా ఉంది. Every citizen has equal right to vote అనమాట. సో ఈ విధంగా మనం డెమోక్రసీని ఏర్పరచుకున్నాం. సో డెమోక్రసీలో ఉన్న కొన్ని ఛాలెంజెస్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ప్రజెంట్ డేస్ లో డిస్కషన్కి వచ్చిన విషయం ఇది. సో కరప్షన్, కరప్షన్ బాగా పెరిగిపోయింది ఇండియాలో. క్యాస్ట్ పాలిటిక్స్, క్యాస్ట్ బేస్డ్ గా పాలిటిక్స్ అంటే ఇటు మంచివాడా చెడ్డవాడా, మనకి మంచి చేస్తాడా లేదా, నిజాయితీ పరుడా కాదా, ఇవన్నీ ఆలోచించకుండా మన క్యాస్టా కాదా, మన రిలీజియనా కాదా, మనడా కాదా అని ఆలోచించి ఓట్లేస్తున్నారు. ఇవన్నీ పోవాలి. అంతేకాకుండా ఇల్లిటరసీ, మన దేశంలో చాలా ఇల్లిటరసీ ఉంది. Poverty, fake news, misuse of power by leaders, ఇవన్నీ జరుగుతున్నాయి. ఓట్ ఫర్ నోట్ అంటే మనీ తీసుకుని ఓటేయడం, ఇది కూడా చాలా దురాచారం అన్నమాట. ఇది కూడా పోవాలి. అంతేకాకుండా caste based, religion based votes, politics అనేవి మాయం అవ్వాలి. ఇవన్నీ జరిగినప్పుడే మన దేశంలో నిజంగా డెమోక్రసీ అనేది బతుకుతుంది. డెమోక్రసీ అనేది ఎంత గొప్పదంటే ప్రపంచవ్యాప్తంగా మన దేశాన్ని అందరూ ఒక ఎగ్జాంపుల్ గా చూసుకుంటున్నారు డెమోక్రసీని నడిపించడంలో. సో డెమోక్రసీ నిలబట్టే బాధ్యత మన అందరి మీద ఉంది. సో ఓటేసేటప్పుడు డబ్బులు తీసుకోవడం మానేద్దాం.
Caste based, religious based no చెప్దాం. మనది మన ఫ్యూచర్ని మనమే నిర్ణయించుకుందాం. మన లీడర్స్ మనమే ఎంచుకుందాం. లీడర్స్ని కూడా అకౌంటబుల్ చేద్దాం. సో ఫ్రెండ్స్, అది ఈరోజు టాపిక్. డెమోక్రసీ గురించి బ్రీఫ్గా చెప్పాను. ఈ రోజుల్లో జరుగుతున్న న్యూస్కి మనం డెమోక్రసీని ఎలా వర్ణించుకోవాలో ఆలోచించుకుందాం. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. Think with Prudhvi. నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. ఉంటాను, బాయ్.